ఈ రోజు యొక్క విశేషం ఏమిటి అంటే, కల్కి భగవంతుని రాక గుర్తుగా కల్కి జయంతి పండుగ జరుపుకుంటాం. భగవంతుడు విష్ణువు యొక్క పదవ అవతారము భగవంతుడు కల్కి. దేవుడి యొక్క మొత్తం పది అవతారాలలో తొమ్మిది ఇప్పటికే అవతారం ఎత్తారు. మరియు పదో అవతారం తుది అవతారం లార్డ్ కల్కి అవతార్ స్పష్టంగా కనపడుతుంది. సత్యయుగం పునర్జీవనం, చెడు పనులు తొలగించుటకు, అధర్మాన్ని తొలగించుటకు మహావిష్ణు కల్కి అవతారం రూపంలో వస్తారని భావిస్తారు కలియుగం. అందువల్ల ప్రపంచంలోని దేవత రాకను ఊహించి ఆనందించడానికి ఈ పండుగను కల్కి జయంతిగా దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. సంస్కృత పదం కల్క నుండి కల్కి అనే పేరు వచ్చింది. కల్కి అనే పేరు ఈ విశ్వం నుండి అన్ని రకాల మలినాలను మరియు ధూళిని తొలగిస్తుంది. ఈ ప్రపంచం నుండి చీకటి శక్తులను మరియు చెడును తొలగించడానికి విష్ణువు కలికి రూపంలో కనిపిస్తాడని నమ్ముతారు. తద్వారా ఈ విశ్వంలో ధర్మం మరియు శాంతిని తిరిగి ఏర్పరుస్తుంది. కల్కి జయంతి ఎప్పుడు మనని అనుకుంటే, హిందూ మతం పంచాంగం కల్కి అవతారం జయంతి శుక్లపక్షం ఆరవ రోజున శ్రావణ మాసంలో జరుపుకుంటాం. కల్కి జయంతి కోసం శుభముహూర్తాన అన్ని ఆచారాలు కలిగే కల్కి జయంతి పూజలు అత్యంత సందర్భోచితమైన మరియు అదృష్ట సమయంలో ప్రదర్శించినప్పుడు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. కల్కి అవతార పూజ వేడుక మరియు సంప్రదాయాలు ప్రారంభించే ముందు కల్కి జయంతి యొక్క ప్రాముఖ్యత ఏందో తెలుసుకుందాం. శ్రీమద్ భగవతంలో కల్కి విష్ణువు యొక్క పదో అవతారంగా గుర్తించబడింది. అతను కలియుగం యొక్క ప్రస్తుత దశను ముగించి సత్యయుగాన్ని తిరిగి తీసుకురావడానికి కనిపిస్తాడు. భక్తులు విష్ణువును ఆశీర్వదించమని ఆరాధిస్తారు మరియు ప్రార్థిస్తారు మరియు వారు చేసిన చెడు పనులకు లేదా పాపాలకు కూడా క్షమాపణ కోరుకుంటారు. భక్తులు కూడా ప్రశాంతమైన జీవితం కోసం ప్రార్థిస్తారు మరియు ముగింపు ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ఆశీర్వాదం కోరుకుంటాం. ప్రజలు తమ జీవితకాలంలో కష్టాలు లేకుండా మరియు ప్రశాంతంగా ఉండేలా ఈ రోజున ఉపవాసాన్ని పాటించాలి. కల్కి మానవజాతి ముగింపుకు ప్రతీక అయిన విష్ణువు యొక్క అత్యంత భయంకరమైన అవతారాలలో ఒకటి పరిగణించబడుతుంది. భక్తులు పూజలు చేస్తారు మరియు ముగింపు దగ్గర పడుతుందని భావించి మోక్షాన్ని పొందటానికే ఉపవాసాన్ని పాటిస్తారు మరియు పాపాలకు దయ కోరడం ముగింపుకు ముందు మంచిది. కల్కి దేవత యొక్క ఎనిమిది అత్యున్నత లక్షణాలను సూచిస్తుంది మరియు అతని యొక్క ముఖ్య ఉద్దేశము విశ్వాసం లేని ప్రపంచం యొక్క విముక్తి. కలియుగం ఒక చీకటి యుగంగా పరిగణించబడుతుంది. ఇక్కడ మతం మరియు విశ్వాసం ప్రజలు విస్మరిస్తారు.
మరియు వారు భౌతికవాద ఆశయం మరియు దురాశతో దూరంగా ఉంటారు. వివిధ అవినీతి రాజులను చంపిన తర్వాత కల్కి ప్రభువు మానవుల హృదయాల్లో భక్తిని ఒప్పించగలడని నమ్ముతారు. ప్రజలు మతతత్వ మార్గాన్ని అనుసరించడం ప్రారంభిస్తారు మరియు స్వచ్ఛత మరియు విశ్వాసం యొక్క యుగం తిరిగి వస్తుంది. కల్కి జయంతి యొక్క వివిధ ఆచారాలు మనుగడలో ఉన్నాయి. కల్కి అవతారం జయంతి పండుగను ప్రజలు రోజంతా ఉపవాసం ఉండి విష్ణువు యొక్క ఆశీర్వాదం, నారాయణ మంత్రం, విష్ణు సహస్రనామం మరియు ఇతర మంత్రాలను నూట ఎనిమిది సార్లు జపించాలి. పూజ తర్వాత ఉపవాసం ప్రారంభించేటప్పుడు భక్తులు బీజ మంత్రాన్ని జపించాలి. దేవతల విగ్రహాలను పంచామృతంతో పాటు నీటితో కడగాలి. విష్ణువు యొక్క వివిధ పేర్లను జపించాలి. కల్కి అవతారం జయంతి రోజున ఆది బ్రాహ్మణులకు ఆహార దానం ఇవ్వాలి. కల్కి జయంతి ఒక ముఖ్యమైన హిందూ పండుగ. ఇది కలికియుగం యొక్క ముగింపు మరియు సత్యయుగం యొక్క పునఃస్థాపనని గుర్తు చేస్తుంది. అందుకే ఈ పండుగకు హిందూ సంస్కృతి మరియు మతంలో చాలా ప్రాముఖ్యత ఉంది. జై శ్రీమన్నారాయణ.